అన్న చెప్పండి అన్న, మేము ఇల్లు ఇప్పించినాం కదా, ఏమనుకుంటారన్నా? ఏమైనా ఇబ్బంది పెట్టినామా?
ఏం పెట్టలేనా? నేను యాక్చువల్గా ఫస్ట్ మన ఇన్స్టాగ్రామ్లో ఇట్లా రీల్స్ స్క్రోల్ చేసే అలవాటు ఉంది కదా, అలా చూసుకుంటూ పోయినా.
దగ్గర. ఓకే అన్న.
ఇల్లు కొంటామని ఆలోచన ఉండే. ఒక 60 నుంచి 70 ఇల్లు చూసిన, నేను ఫిజికల్గా పోయి కూడా చూసిన.
అన్న.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో తీసే విధానం నచ్చింది నాకు.
ఓకే. ఓకే అన్న.
అంటే ఎక్కడ కూడా బయట చూస్తానికి వీడియో వెనకాల ఏముంది అని అనుకోకుండా ప్రతి ఒక్క యాంగిల్లో మీరు తిప్పి చూపెట్టడం అనేది నాకు ఆ వీడియో తీసే విధానం బాగా నచ్చి నేను ఇల్లు ఎమ్మటే కాంటాక్ట్ అయినా. కాంటాక్ట్ అయిన తర్వాత చూసిన, అక్కడి నుంచి నాకు కూడా అరవింద్ అన్న బాగా సపోర్ట్ చేయటం, ఇల్లు గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం.
ఓకే అన్న.
అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ అప్రోచ్ ఎట్లుందంటే కస్టమర్ సెంట్రిక్ ఉందన్నట్టు, ఏం ఇబ్బంది పెట్టకుండా అండ్ హైడింగ్ ఏం లేకుండా క్లియర్ కట్ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని తర్వాత నేను నా ప్రాసెస్ చేసుకున్నా అండ్ ఇల్లు తీసుకున్నా తొందరగా.
ఓకే
అండ్ అట్లే మీ మెయిన్గా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎక్కడైతే ఇల్లు ఇది నేను కొంటే ఎలా ఉంటుంది అనుకొని తీస్తాడు మీరు వీడియో.
అన్న.
నాకు అట్లా అనిపించింది. అంటే మీరు సొంతంగా కొంటే ఇల్లు ఎట్లా కొంటారో అట్నే పట్టుకుంటారు, నాకు అట్లే కనపడ్డది.
ఓకే, thank you అన్న. ఓకే ఓకే
నేను కొంటే కూడా ఇల్లు ఇట్లే ఉంటుంది అనుకోని నేను అన్నకు ఒకటే రోజు చెప్పినా, అన్న ఈ ఇంటికి నేను గృహప్రవేశం చేయబోతున్నా అనుకున్నా. సో మీ సపోర్ట్ వల్ల అండ్ ఇంటి బిల్డర్ కూడా సపోర్ట్ కొంచెం చేయడం వల్ల ఇల్లు నేను తీసుకోవడం జరిగింది. అండ్ మీ 45 estates channel వల్ల నేను ఇల్లు తీసుకోగలిగిన. Thank you so much అన్న, thank you very much.
అన్న.
So ఎవరన్నా ఇల్లు కొనాలనుకుంటే ఫస్ట్ 45 estates YouTube channel ఉంది. వీళ్ళ దాంట్లో జెన్యున్గా ఇల్లు దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఇల్లు చూసిన తర్వాత మాత్రమే దాన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అండ్ కస్టమర్ సెంట్రిక్ ప్రాపర్టీస్ మాత్రమే వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు వీడియో తీసే విధానం నాకు బాగా నచ్చింది. మీరు ఎవరన్నా హయాత్నగర్, పస్మామ్ల, ఈ మునగనూరు ఈ ఏరియాలో ఇల్లు కొనాలనుకున్న వాళ్ళందరూ జెన్యున్గా ఉన్నటువంటి ప్రాపర్టీస్ వీళ్ళు ప్రమోట్ చేస్తారు కాబట్టి వీళ్ళని అప్రోచ్ అవ్వండి. అండ్ ప్రాపర్టీ ఒకటే కాదు, వీళ్ళు మనల్ని అప్రోచ్ అయ్యే విధానం కూడా చాలా బాగుంది. నాకు అది నచ్చే నేను ఈ ప్రాపర్టీ దగ్గర రావడం జరిగింది. So please subscribe to this channel 45 estates. Thank you so much.
Thank you అన్న.